హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక ఊరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడి నుంచో ఒక యోధుడు వచ్చాడు. ఆ ఊరు మొత్తాన్ని కాపాడాడు. ఆ యోధుడిని ఆ ఊరు జనాలు అందరూ దేవుడిగా చూశారు. కానీ ఆ యోధుడికి అనుకోకుండా ఒక బలమైన దెబ్బ తగిలింది. మరి ఆ యోధుడు మళ్ళీ నిలబడి పోరాడుతాడా? ఈ కథనే ఒక మెటాఫర్గా చూస్తే మన లైఫ్ కూడా అంతే. జీవితంలో కొన్ని పరిస్థితులు వస్తాయి. ఎంత గెలుపులో ఉన్నా కూడా ఓటమి పాలు అవుతాం. సక్సెస్ రుచి చూశాక ఎప్పుడో ఒకప్పుడు ఫెయిల్ అవుతాం. వేగంగా ముందుకు దూసుకు వెళ్ళే సింహానికి ఎప్పుడో ఒకప్పుడు ఒక దెబ్బ తగులుతుంది. ఆ సమయంలో మనిషికి ఏం చేయాలో అర్థం కాదు, పిచ్చెక్కిపోతుంది. మన పని అయిపోయింది, ఇంకా జీవితంలో కంబ్యాక్ ఇవ్వలేము, మన వాళ్ళ నమ్మకాన్ని మనం నిలబెట్టలేము, మనకి ఇదివరకు ఉన్న కాన్ఫిడెన్స్ ఇంకా రాదు అని అనుకుంటాం. ఎదురులేని మనిషికి తిరుగులేని కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు ఎలా ఉంటాయి? ఆ కష్టాల్ని మనం ఎలా చూడాలి? ఆ కష్టాల్ని మనం ఎలా ఎదుర్కోవాలి? ఆ కష్టాల్ని ఎలా అనగతొక్కాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Challenge number 1, your confidence drops. అంతా బాగానే ఉంటుంది, లైఫ్లో అన్నీ అనుకున్నట్టే జరుగుతాయి. కానీ ఒక్కసారిగా ఓటమి రుచి చూస్తాం. మళ్ళీ మళ్ళీ ఓడిపోతూ ఉంటాం. మన ట్రాక్ తప్పేసాం అనుకుంటాం, రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నాం అనిపిస్తుంది. మనకి మన మీద ఉన్న నమ్మకం తగ్గిపోతుంది. కానీ ఈ సమయంలోనే మీరు గుర్తుంచుకోవాలి, ఒక గేమ్లో ఒక లెవెల్ దాటాక నెక్స్ట్ లెవెల్ వెళ్ళామనుకోండి, ఆ లెవెల్ స్టార్టింగ్లో కష్టంగానే అనిపిస్తుంది, లాస్ట్ లెవెల్ కన్నా ఇంకా కష్టంగా ఉంటుంది. అసలు ఈ లెవెల్ దాటగలమా అనిపిస్తుంది. కానీ ఆడతాం, ఆడటం మానేం, లెవెల్ దాటేదాకా ఆడతాం. ఎందుకంటే ఏది ఏమైనా ఆడాలి అనే బలమైన ఆదర్శంతో ఆడుతున్నాం కాబట్టి. అలాగే ఇక్కడ కూడా మనం తెలుసుకోవాలి, we have levelled up. మనం ఇదివరకులా లేము, మనం మారాము, మన ఛాలెంజెస్ మారాయి. కానీ మన కన్సిస్టెన్సీ, మన కమిట్మెంట్, మన సెల్ఫ్ డిసిప్లిన్, మన కోర్ ఆదర్శాలు ఇవి మారకూడదు. ఎలాంటి కష్టం వచ్చినా దాని మీద అలుపెరగని పోరాటం చేసే ఆ ఆదర్శాలు మన సొంతం. ఈ యాటిట్యూడ్తో మీ పని మీరు చెయ్యండి. మళ్ళీ మీ మీద మీకు మంచి నమ్మకం వస్తుంది. మళ్ళీ తిరిగి బుల్లెట్లా ముందుకు వెళ్ళిపోతారు. Challenge number 2, you may get depressed. Think and grow rich. Self improvement జర్నీలోకి వచ్చే ఎవరికైనా సరే ఈ పుస్తకం తప్పకుండా తెలిసే ఉంటుంది. అయితే ఈ పుస్తకం రాయకముందు నెపోలియన్ హిల్ చాలా భయంకరమైన డిప్రెషన్లో ఉన్నారు. తాను ఏమైనా చేయగలడు అన్న ఆలోచన పోయి తన బాధతోనే ఎక్కువ స్నేహం చేశారు. ఆయన ఆస్తులు పోతున్నాయి, రిలేషన్స్ అందరూ ఆయన్ని వదిలి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఆయన జీవితం ఆయన కళ్ళ ముందే కూలిపోతుంది. జీవితంలో ఎప్పుడూ లేనంతగా అట్టడుగుకి వచ్చేశారు. అప్పుడు ఆయనలో గేర్ మారినట్టు ఆలోచన మారింది.
ఆయన మాటల్లోనే చెప్పాలంటే, I was seized upon by my other self. ఆయనలో ఒక భయం లేని కొత్త యోధుడు నిద్రలేచాడు. బుర్రకు ఒక క్లారిటీ వచ్చేసింది. ఆయన గోల్స్ ఏమిటి, ఆ గోల్స్ని ఎలా సాధించాలో ఆయనకు అర్థమైంది. ఆయన నెక్స్ట్ లెవెల్కి చేరుకున్నారని ఆయన అర్థం చేసుకున్నారు. ఆ లెవెల్లో ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయో తెలుసుకున్నారు. అదరకుండా బెదరకుండా ముందడుగు వేశారు. ఒక మామూలు మనిషికి భయంకరమైన పరిస్థితి వచ్చింది. అప్పుడు అతను ఇంకా ఎదురులేని మనిషిగా మారతాడు. కష్టాల్లో అన్నీ పోగొట్టుకున్న మనిషి ఇంకా కొత్తగా ఏం పోగొట్టుకోవాలనే బాధ ఉండదు. గెలిచి తీరాలి అనే తెగింపు మాత్రమే ఉంటుంది. సో మనకి డిప్రెషన్ వస్తే దాంట్లో నలిగిపోవాలని కాదు, మనం చేసే మహాయాత్రలో కేవలం ఒక చిన్న విరామం వచ్చింది. ఇప్పుడు మనం ఇంకా రెట్టింపు వేగంతో ఈ కష్టాల్ని దాటాలనే విషయం గుర్తుంచుకోవాలి. Challenge number 3, you will start questioning yourself. కష్టాలు పదే పదే మనల్ని తాకుతున్నప్పుడు మన మీద మనకే సందేహం వచ్చేస్తుంది. మన ఆలోచనల మీద, మన సామర్థ్యం మీద మనకే అనుమానాలు పెరుగుతాయి. అసలు మన నిర్ణయాలు ఎవరో జడ్జ్ చేయక్కర్లా, ఇలాంటి సమయంలో మనమే ఒక జడ్జి అయిపోతాం. నిజంగా నాకంత ఉందా, నా వల్ల అవుతుందా అనే ప్రశ్నలు మొదలవుతాయి. కానీ ఇప్పుడే తెలుసుకోండి, మీరు మబ్బు కమ్మేసిన ఒక దారిలో ప్రయాణిస్తున్నారు. కొంత సమయం ఆగితే, స్లోగా ముందుకు వెళ్తే ఆ మంచు కరిగిపోతుంది, మళ్ళీ క్లారిటీ వస్తుంది. కానీ ఈలోపు ఆ సందేహాలన్నీ తప్పవు. మీ మీద మీరు ప్రశ్నల వర్షం కురిపిస్తారు. సో మర్చిపోకండి, స్టడీగా ఉండండి. మీ మైండ్లో పెట్టుకున్న టార్గెట్ని మాత్రమే గుర్తుంచుకోండి. ఆ టార్గెట్ వైపే ప్రయాణించండి. Number 4, you will feel alone. కొన్ని సందర్భాల్లో మనకి ఒంటరిగా ఉండాలి అని అనిపిస్తుంది. జీవితంలో వెలుగు లేదనిపిస్తుంది. మన వాళ్ళతో ఉన్నా కూడా ఒంటరిగానే అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడే విషయాలు ఏవి అర్థం కావు. ఎవరితోనూ ఉండాలి అని అనిపించదు. ఇలాంటి పరిస్థితుల్లో మీలో ఎవరైనా ఉంటే ఒకటి తెలుసుకోండి, ఒంటరిగా ఉండటంలో తప్పులేదు. ఏకాంతం మంచిదే. మనిషి అప్పుడప్పుడైనా ఏకాంతంగా ఉండాలి. తనతో తానే మాట్లాడుకోవాలి, తానేంటో తాను తెలుసుకోవాలి. ఈ ఫేజ్లో ఉండాలి. కానీ ఇదే పనిగా ఒంటరిగా ఎవరితోనూ కలవకుండా ఉండటం అలవాటు చేసుకోకూడదు. ఒంటరి వాడివి అవ్వకూడదు. ఎందుకంటే అలా ఒంటరిగా గడిపేస్తూ ఉంటే స్లో స్లోగా పిచ్చెక్కిపోతుంది. అందుకే ఈ సమయంలోనే మీ ఇన్నర్ సర్కిల్, మీకు బాగా కావాల్సిన వాళ్ళతో ఉండటం మీకు మంచిది. వాళ్ళతో మీ కష్టాలు చెప్పుకోండి. వేరే వాళ్ళకి మీ కష్టాలతో ఏం పని అని అనుకుంటాం. కానీ ఎప్పుడైతే మీ కష్టాల్లో మీరు మునిగిపోతారో అప్పుడు మీ కష్టాల్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటే మనసులో బరువు తగ్గుతుంది. ఆ బాధ మీద ఉన్న ఆలోచన వేగం తగ్గుతుంది. అందుకే ఇలాంటి సమయంలో ఆ బాధని, ఆ బరువుని దించుకుని మరింత వేగంతో ముందుకు వెళ్ళండి. Number 5, you will find tough to get inspired. కొన్నిసార్లు చేసే పని మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఏదైతే మీకు ఎగ్జైటింగ్గా అనిపించేదో ఇప్పుడు మీకు అంత ఎగ్జైట్మెంట్ అది ఇవ్వదు. ఫోకస్ తగ్గిపోద్ది, ప్రెషర్ పెరిగిపోద్ది, ఏది ఇన్స్పిరేషన్ ఇవ్వదు, ఏం చేసినా మోటివేషన్ రాదు. ఇలాంటప్పుడు చేసే పనిలో కిక్ లేదనుకుంటాం, ఇంకేం చేయలేం అనుకుంటాం. ఎప్పుడైతే మీ లైఫ్ మీకు బోరింగ్గా అనిపిస్తుందో అప్పుడే మీ జీవితంలో నెక్స్ట్ లెవెల్కి అడ్వాన్స్ అవ్వాలి అనే నిజం మీరు తెలుసుకోవాలి.
కొన్నిసార్లు మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు మనకు అర్థం కాదు, ఇది వరకు వచ్చిన ఇన్స్పిరేషన్ ఇప్పుడు రాదు. అప్పుడే మనం ఒక మనిషిగా ఎదిగామని తెలుసుకోండి. ఒక మనిషిగా ఇంకా కొత్తగా ఏమైనా నేర్చుకోవాలని అనుకుంటున్నాం, అది ఎప్పుడూ గుర్తుంచుకోండి. కొత్త పుస్తకాలు చదవండి, కొత్త ఆలోచనల్ని డిస్కస్ చేయండి, కొత్త మనుషులతో మాట్లాడండి, లేకపోతే అదే మనుషులతో కొత్త విషయాల గురించి చర్చించండి. రిలాక్స్ అవ్వండి, మళ్ళీ మొదలు పెట్టండి, మళ్ళీ మీ లైఫ్లోని ఆ స్పైస్ని పైకి తీసుకురండి. చాలామంది ఏం చెప్తారంటే మోటివేషన్ అనేది మీకు స్టార్ట్ని ఇవ్వచ్చు, కానీ లాంగ్ టర్మ్లో మిమ్మల్ని సక్సెస్ చేసేది మాత్రం మీ హ్యాబిట్స్ మాత్రమే అని. అలాంటి హ్యాబిట్స్ని ఎలా అలవర్చుకోవాలి, ఎలా మనం పాటించాలి అనేది చాలా క్లియర్గా చెప్పిన పుస్తకం అటామిక్ హ్యాబిట్స్. కుకు ఎఫ్ఎంలో ఈ పుస్తకం యొక్క audio book and book summary Telugu భాషలో మనకి దొరుకుతుంది. Kukufm app already చాలా ఇండియన్ లాంగ్వేజెస్లో ఎన్నో నాన్ ఫిక్షన్ బుక్స్ని మనకి ఆడియో రూపంలో అందిస్తున్నారు. అయితే రీసెంట్గా మన తెలుగు లాంగ్వేజ్లో కూడా ఈ కుకు ఎఫ్ఎం యాప్ని లాంచ్ చేశారు. అండ్ స్టార్టింగ్లోనే కొన్ని బెస్ట్ బుక్స్ని సెలెక్ట్ చేసుకుని వాటిని తెలుగులో ఆడియో బుక్స్గా, సమ్మరీస్గా మనకు అందిస్తున్నారు. అలాగే ప్రతి నెల వాళ్ళ లైబ్రరీలో కొత్త బుక్స్ని ప్రవేశపెడుతున్నారు. అవన్నీ కూడా తెలుగులోనే ఉంటాయి. అండ్ మన ఛానల్ వ్యూవర్స్ కోసం 50% డిస్కౌంట్ ఇచ్చారు. మీరు గనక TGS50 అనే కూపన్ కోడ్ యూజ్ చేస్తే మీకు కేవలం 199కే ఒక సంవత్సరం మొత్తానికి కుకు ఎఫ్ఎం సబ్స్క్రిప్షన్ వస్తుంది. నేను కుకు ఎఫ్ఎం ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను అండ్ వీళ్ళు మనకి ఇష్టమైన బుక్స్ని తెలుగులో అందిస్తున్నారు. అది నాకు చాలా ఆనందం ఇచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Challenge number 6, you will find success boring. చేసే పని చేస్తూ ఉంటాం, కానీ మనసు ఆ పని మీద ఉండదు. ఆ పనిలో గెలిచినా కూడా ఆ సక్సెస్ అంతా కిక్కేవదు. ఎలాంటి సక్సెస్ వచ్చినా కూడా అంతేగా, పెద్ద ఏముందలే, సింపుల్ అని అనుకుంటాం. సక్సెస్ చాలా బోరింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే మీరు ఒక లిమిటేషన్లో మాత్రమే ఉంటున్నారు, అదే లిమిటేషన్లోనే పనిచేస్తున్నారు. ఎందుకైతే మీరు ఈ పని మొదలు పెట్టారో ఆ గోల్ని, ఆ టార్గెట్ని మర్చిపోయారు. ఒక మూసలో అలాగే పనిచేస్తున్నారు. సో మళ్ళీ మీ గోల్ ఏమిటో తలుచుకోండి. మీరు అనుకున్న గోల్ ఒకవేళ రీచ్ అయిపోతే ఇంకొక కొత్త ఛాలెంజింగ్ గోల్ని తీసుకోండి. ప్రతిరోజు ఉదయం లేచే ఉత్సాహం ఇచ్చే ఆ పని ఏమిటో, ఆ గోల్ ఏమిటో ఆలోచించండి. ఆ టార్గెట్ వైపు దూసుకుపోండి. Challenge number 7, you will be left in the cross roads. జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమస్య వస్తుంది. ఎటు వెళ్ళాలో తెలియని ఒక క్రాస్ రోడ్స్లో ఆగిపోతాం. చాలా రకాల అవకాశాలు మీకు వస్తాయి. ఎలాంటి అవకాశాన్ని తీసుకోవాలో అర్థం కాదు. మీరు ఇప్పుడు దాకా చేసిన పనే మిమ్మల్ని ఇప్పుడు ఇక్కడ నిలబెట్టింది. So will you rise up or will you give up? మీ ఆదర్శాల్ని, మీ ప్రిన్సిపల్స్ని ఈ స్టేజ్లో మళ్ళీ తలుచుకోండి. అసలు ఎందుకు మీరు ఈ ప్రయాణం మొదలుపెట్టారు, ఆ వై ఏమిటనేది మళ్ళీ ఆలోచించండి. మీ గోల్ వైపు వెళ్ళడానికి ఆ బలమైన కారణాలు ఏమిటో ఒకసారి తలుచుకోండి. అన్ని డిస్ట్రాక్షన్స్ని పక్కన పాడేసి మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపుతున్న ఆ ఆలోచనల్ని పక్కన పాడేసి ఇదివరకు నేర్చుకున్నవన్నీ ఇంకోసారి కొత్తగా ప్రయోగించి ముందుకు వెళ్ళండి. వదిలేసి పారిపోకూడదు. ముందుకు వెళ్ళడమే జీవితం, ఆగిపోవడం కాదు.
Challenge number 8, you will need to adjust. జీవితంలో వచ్చే పరిస్థితులకి, సరికొత్త ఛాలెంజెస్కి మనం ఎప్పుడూ అడ్జస్ట్ అవుతూనే ఉండాలి. కొత్తదనాన్ని స్వాగతించి ముందుకు వెళ్ళాలి. ఈసారి కొత్త పరిస్థితులకి అడ్డుకట్ట వేయకుండా ఆ ఫ్లోని ఒప్పుకుని ముందుకు తేలుతూ వెళ్ళిపోండి. అప్పుడు మళ్ళీ ఈ జీవితం సరికొత్తగా అనిపిస్తుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు, సరికొత్త శక్తులను తెలుసుకుంటారు, మీ అసలైన శక్తి ఏంటో మీరు తెలుసుకుంటారు. Challenge number 9, you need to recommit. Consistency ఉండడం లేదా? ఇప్పుడే మీరు ఇంకా కన్సిస్టెంట్గా పనిచేయాలి. ఇన్స్పిరేషన్ రావడం లేదా? అయితే మీరు ఇంకా ఇన్స్పైర్ అవడం ఎలాగో తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే మన కమిట్మెంట్ మిస్ అయినప్పుడు మనం తెలుసుకోవాల్సింది మళ్ళీ మనం రీకమిట్ అవ్వాలి అని. ఒక టీచర్ ఇంకా పెద్ద పోస్ట్కి వెళ్ళాలి అంటే అతను మళ్ళీ స్టూడెంట్ అవ్వాల్సిందే, మళ్ళీ కొత్తగా నేర్చుకోవాల్సిందే. సో మళ్ళీ కొత్త కమిట్మెంట్తో ముందుకు వెళ్ళండి. Challenge number 10, you will adapt to the new changes. మనకు వచ్చే ప్రతి పరిస్థితికి తల వంచుకుని వెళ్ళడం కాకుండా ఎదురు నిలబడి ముందుకు వెళ్తే మీరే కొత్త పాఠాలు నేర్చుకుంటారు. మీరు ఒక్కళ్ళే ఉన్నా ప్రతి ఛాలెంజ్ని ఎదుర్కొంటూ వెళ్తే ఒక సైన్యాన్నే తయారు చేస్తారు. మీరేం చేస్తారులే అన్న వాళ్ళే అబ్బా ఏం చేశాడురా అని అంటారు. మీ డెవలప్మెంట్ చూసి మీరే షాక్ అయిపోతారు. అందుకే తగిలిన ప్రతి దెబ్బ ఒక కొత్త పాఠం నేర్పిస్తుందని నేర్చుకోండి, ముందుకు వెళ్ళండి, అంతే. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనం నేర్చుకున్న విషయాలు. ఒకసారి వీడియో ముగించే ముందు రివైజ్ చేసేద్దాం. Challenge number 1, your confidence drops. మన మీద మనకి నమ్మకం కోల్పోయిన ప్రతిసారి ఒక గేమ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళామని గుర్తుంచుకోండి. Challenge number 2, you may get depressed. కొన్నిసార్లు బాధతో కుమిలిపోయి అలాగే ఉండిపోతాం. అప్పుడే మనలో ఇంకా పోరాడే శక్తి ఉంది అనే ఆలోచనని గుర్తు చేసుకోండి. Challenge number 3, you will start questioning yourself. మీ మీద మీకే సందేహాలు మొదలైనప్పుడు అవి కేవలం ఒక మబ్బు మాత్రమే, అది కూడా కరిగిపోతుంది. మీ దారి మీద మీరు ఫోకస్ పెట్టండి, ఇది గుర్తుంచుకోండి. Challenge number 4, you will feel alone. ఏకాంతంగా ఉండడం తప్పు కాదు, ఒంటరి వాడిగా మిగిలిపోవడం తప్పు. అలాంటి సమయంలో మీ ఇన్నర్ సర్కిల్, మీ క్లోజ్ రిలేషన్లో ఉన్న వాళ్ళతో మీ బాధను షేర్ చేసుకోండి. Challenge number 5, you will find tough to get inspired. ఏది ఇన్స్పిరేషన్ ఇవ్వకపోతే మనిషిగా మీరు ఎదిగారని, కొత్తవి నేర్చుకోవాలని అర్థం. పుస్తకాలు చదవండి, కొత్త విషయాలు నేర్చుకోండి, కొత్త ఐడియాస్ని డిస్కస్ చేయండి. Challenge number 6, you will find success boring. మీరు సాధించిన సక్సెస్ మీకే బోరింగ్ అనిపిస్తే మీ గోల్ని మళ్ళీ గుర్తు చేసుకోండి. ఒకవేళ గోల్ ఆల్రెడీ ఫినిష్ చేసేస్తే ఇంకొక కొత్త ఛాలెంజ్ని, మళ్ళీ ఒక కొత్త గోల్ని పెట్టుకుని ముందుకు దూసుకు వెళ్ళిపోండి. Challenge number 7, you will be left in the cross roads. Options ఎక్కువైనా ఎటు వెళ్ళాలో తెలియకపోయినా మీ గోల్ అండ్ మీ ప్రిన్సిపల్స్, మీ ఆదర్శాలని మళ్ళీ గుర్తు చేసుకుని డిస్ట్రాక్షన్స్, ఓవర్ థింకింగ్ అన్నిటిని పక్కన పడేసి మీ గోల్ మీద మాత్రమే ఫోకస్డ్గా వెళ్ళండి. Challenge number 8, you will need to adjust. కష్టాలని చూడాలి, పడాలి, నేర్చుకోవాలి, మార్పుకి అడ్జస్ట్ అవ్వాలి, అలాగే ముందుకు వెళ్ళాలి.
Challenge number 9, you need to recommit. Commitment మనలో తగ్గుతుంది అని అనిపిస్తే మళ్ళీ మన పాత రోజుల్ని తలుచుకుని అదే లెవెల్ ఆఫ్ కమిట్మెంట్ని మళ్ళీ ఇవ్వాలి. Challenge number 10, you will adapt to the new changes. కొత్త మార్పులు మీలో కొత్త ఉత్తేజాన్ని, కొత్త శక్తిని తీసుకువస్తాయి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటే ఇంకా మీకు ఎలాంటి ఎదురుండదు. కాన్ఫిడెన్స్, మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఈ మూడు కూడా మనలోని డిసిప్లిన్, కమిట్మెంట్, కన్సిస్టెన్సీ అనే 3 క్వాలిటీస్ని ట్రిగర్ చేయాలి. అప్పుడే మనకి ముందుకు వెళ్ళే శక్తి వస్తుంది. జీవితంలో ఎదురు దెబ్బలు తగులుతాయి, కష్టాలు వస్తాయి. కానీ ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, పడిపోవడం, ఓడిపోవడం, గెలవడం ఇవేమీ గొప్ప కాదు. గొప్పతనం ఏమిటో తెలుసా? పడిన ప్రతిసారి లేచి ముందుకు వెళ్తావు చూడు, అది అసలైన గొప్పతనం. సో ఎప్పుడైనా జీవితంలో ఛాలెంజెస్ వస్తే ఈ మాటలు గుర్తుంచుకోండి, పడినా లేచే యోధుడివి నువ్వు, ఇది మర్చిపోకండి. రండి, ఈ ప్రపంచం మీదే ఆక్రమించుకోండి. Thank you so much for watching our videos. Jai Hind.